నమస్తే అండి, మన RSM కలెక్షన్కి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ చాలా బాగున్నారని అయితే నేను అనుకుంటున్నాను అనమాట. ఈరోజు మన RSM కలెక్షన్లో beautiful bride wedding collection sarees అండి, కంచిపట్టు అనమాట. ఈ శారీస్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ అండ్ వేరే వేరే డిజైన్స్ అండి. చాలా అంటే చాలా కలర్ఫుల్గా వండర్ఫుల్ డిజైన్తో చాలా బాగున్నాయండి. శారీ అంత లైట్ వెయిట్ అండి, బరువుగా కానీ బరకగా కానీ ఉండదన్నమాట. చాలా సాఫ్ట్గా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుందండి. పెళ్లి కూతురికి అయితే ఇంకా ఇంకా బాగుంటుందన్నమాట. ఈ శారీస్ చిన్నపిల్లలకి అలాగే కొంచెం మిడిల్ ఏజ్ పిల్లలకి కూడా ఇవి లెహంగాస్ లాగా కానీ ఫ్రాక్స్ లాగా కానీ స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు వీడియోలో ఒకలా బయట ఒకలాగా అయితే ఉండవండి. మీరు వీడియోలో ఏ రకంగా అయితే చూస్తున్నారో శారీ అదే డిజైన్తో అదే కలర్ఫుల్గా అదే మెరుపుతో అలానే ఉంటుందండి. మీకు ఏ ప్లేస్కైనా సరే మేము కొరియర్ అనేది చేస్తామన్నమాట. మీకు ఇందులో ఏ శారీ అయినా సరే నచ్చితే వెంటనే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఆర్డర్ అయితే చేసేయండి. ఆర్డర్ చేసిన వెంటనే మీకు శారీ అనేది 2-3 డేస్లో అయితే వచ్చేస్తుంది అన్నమాట. అలాగే మా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే మీ బంధువులకి కానీ మీ ఫ్రెండ్స్ కానీ అందరికీ తప్పకుండా వీడియో షేర్ చేయండి.